ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ రోజు స్పెషల్ ఎపిసోడ్లో భాగంగా బాలాజీ గారిని మన ఎపిసోడ్కి స్వాగతిద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం బాలాజీ గారు, ధన్యవాదాలు మా ప్రోగ్రాంకి వచ్చినందుకు. కానీ మీ ఆరోగ్య రహస్యాలు కూడా మన ప్రేక్షకులందరికీ, మీరు 66 ఏళ్ల వయసులో కూడా అట్లా బాగా హెల్దీగా, యాక్టివ్గా, స్లిమ్గా, కరెక్ట్గా ఉన్నారంటే <laughs> ఆ రహస్యాలన్నీ వాళ్ళకి తెలియచేస్తే బాగుంటుందని స్పెషల్గా మిమ్మల్ని ఆహ్వానించడం జరిగిందండి.
అయ్యో! అరే! అరే! నా వయసు చెప్పేస్తున్నారు మీరు. అయ్యో!
ఇప్పుడు Doctor గారు చెప్పేంత వరకు కూడా నాకు మీ వయసు తెలియదు.
Thank you, thank you.
40 ఏళ్ల సినీ ప్రస్థానం అంటే పుట్టగానే పువ్వు పరిమళించినట్టు చైల్డ్ ఆర్టిస్ట్గా మొదలు పెట్టేశారేమో యాక్టింగ్ అని అనుకుంటున్నాను నేను.
<laughs> అంటే చిన్నప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్నానండి. మా చెల్లెలు రోహిణి ఇప్పుడు చాలా సినిమాల్లో మదర్ క్యారెక్టర్ చేస్తుంది, రఘువరన్ వైఫ్.
ఎస్, అవును.
మా చెల్లెలు అతను చైల్డ్ ఆర్టిస్ట్గా ఉండగానే నేను సినిమా ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. దాసరి గారు నన్ను ఇంట్రడ్యూస్ చేశారు. అయితే దీనికన్నా ముందు ఫిట్నెస్ అనేది నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి నాకు కొంచెం దాని మీద అంటే ప్రేమ అనుకోవచ్చు, మక్కువ అనుకోవచ్చు, లేకపోతే దాని మీద ఒక పట్టు అనుకోవచ్చు.
అయ్యా.
బేసికల్లీ I'm sports man అండి. ఎప్పుడు జిమ్ము లేకపోతే రన్నింగ్, పరిగెట్టడం ఇప్పుడు 8th class నుంచి అలవాటు అండి. సైకిల్ తొక్కడం అవి బాగా చేస్తూ ఉండడం వలన అప్పటి నుంచి అలవాటు.
అయ్యా.
ఉదయాన్నే ఏం తీసుకోవాలనుకుంటే అరటిపళ్ళు, మీరు చాలాసార్లు మీ దాంట్లో చదివానండి, అరటిపళ్ళు చాలా ఆరోగ్యం అని చెప్పేసి మీరు అది అరే అయితే నేను అప్పుడే చేశాను అనమాట అనుకున్నాను.
అయ్యా. అవునండి, అవును. <laughs>
అరటిపళ్ళు తిని దాన్ని వెళ్ళి రన్నింగ్ చేయడం కానీ, లేకపోతే యాక్చువల్గా ఇప్పుడు ఏదైనా క్రికెట్ ఆడేవాళ్ళు కానీ లేకపోతే ఏదైనా ఆడేవాళ్ళు బ్రేక్ ఇస్తే అండి వాళ్ళకి బనానాస్ ఇస్తారండి మామూలు జనరల్గా.
ఎక్కువ ఎనర్జీని ఇస్తాయి, స్పీడ్గా ఇస్తాయి,
ఎక్కువ ఎనర్జీ కావాలి, లేకపోతే బాడీలో కూడా పొటాషియం లెవెల్ కూడా బాగా ఎక్కువ.
బాగా ఎక్కువ ఉంటుందండి. మజిల్కి కావాల్సిన పొటాషియంని అరటిపండు ఎక్కువ ఇస్తుంది.
ఇది తిని నేను వెళ్ళేవాడిని అనమాట అండి. అలాగే ఎగ్స్ కూడా తినేవాడిని. తినేసి వెళ్ళి రన్నింగ్ చేసి వచ్చి పరిగెట్టి ఇంటికి వచ్చి చద్దన్నం తినేవాడిని. గంజన్నం లేకపోతే ఇలాంటి చిన్న అదే అలవాటైంది. చన్నీళ్ళ స్నానం ఒకటి చిన్నప్పటి నుంచి అలవాటు. ఇలా చేయడం వల్ల మనకు తెలియకుండానే శ్రమ అనేది మన బాడీలోకి రావడం వలన బాడీ తాలూకు మజిల్స్ కానీ లేకపోతే నెర్వ్స్ కానీ దాని సిస్టమ్ ఒకటి కరెక్ట్గా వెళ్తుందని చెప్పేసి లేటర్ ఆన్ తెలుసుకున్నాను అనమాట. ఓహో ఇలా ఉండాలి, ఇలా చేయాలని చెప్పేసి. అది తెలియకుండానే ఒక ఎడిక్ట్ అయిపోయాను అనుకోవచ్చు. కాఫీ టీ తాగడం మానేసాను. అంటే ఎక్కడ ఇది అవుతుందని చిన్నప్పటి నుంచి కాఫీ టీలు అలవాట్లేదు, ఇప్పుడు వరకు అలవాట్లేదు.
ఓహో.
ఆ మందు లిక్కర్ అలవాట్లేదు. అప్పుడు చెప్పాను మా ఫ్రెండ్స్ అందరూ అడుగుతా ఉంటే 60 తర్వాత తాగుతానులే అని చెప్పేసి అని అన్నా.
<laughs> అందుకని ఎవరు ఫోర్స్ చేయలేదు 60 ఏళ్ళు.
అప్పుడు ఫోర్స్ చేసేవారు కాదు. అలాగే నాన్ వెజిటేరియన్ ఇవన్నీ అనేసరికి కొంచెం కొంచెం తినేవాడిని, జిమ్కి వెళ్ళేవాడిని, ఇవన్నీ చేస్తూ ఉండేవాడిని. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే బాడీ ఫార్మెట్ అనేది మన షేప్ అనేది కావాలని చెప్పేసి దాన్ని చూసుకొని అట్లా దాని మీద ఇంట్రెస్ట్ అనమాట.
అవునండి.
ఇంట్రెస్ట్ అట్లా చేసుకొని వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అప్పుడు తర్వాత చాలామంది మీలాగే అప్పుడు పెద్దవాళ్ళు ఉంటే ఆ టైంలో అడిగితే ఏంటంటే ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఒక 20 రోజులు 20 డేస్ లేకపోతే 30 days 1 month కంటిన్యూగా చేస్తే 1 మిల్లీ సెంటీమీటర్ ఏదో పెరుగుతుంది, అంతకన్నా ఏం పెరగదు, అది స్టాండ్ బై అవుతుంది, అట్లా చేయగా చేయగా కొంతవరకు అవుతుంది అని చెప్పేసి అది అన్నారు.
అయ్యా. గట్టి. అవునండి. అవునండి. అవునండి.
అన్న తర్వాత ఓహో అంటే అప్పుడు మనం అప్పటి నుంచి చేసాం కాబట్టి మాత్రం ఇట్లా ఉన్నాం అని చెప్పేసి బాడీ అనేది ఆవిడ తెలిసిందండి సార్.
బాడీ. అవునండి.
ఇంకా చెప్పాలనుకుంటే మీది మహాసముద్రం సార్. మీ ఆరోగ్య సూత్రాలు అనేది మహాసముద్రం.
<laughs>
తెలియని వాళ్ళకి చాలామందికి పంచడం అనేది అది మీ ద్వారా వాళ్ళందరికీ ఇచ్చాడని చెప్పేసి నా భావన.
అవునండి.
భలే చెప్తున్నారని చెప్పేసి అని అనుకునేవాడిని. చాలా విషయాలు ఈయన దగ్గర ఉన్నాయి.
<chuckles>
అంటే మెడిసిన్స్ ఇవ్వడం వేరు సార్, ఆ టాబ్లెట్స్ ఇవ్వడం, ఒక తలనొప్పి వచ్చిందంటే ఒక ఏదైనా టాబ్లెట్ ఇవ్వడం వేరు.
అవునండి.
కానీ అలా కాకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోని లేకపోతే ఉపయోగించుకొని న్యాచురల్గా మీ బాడీని మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే పద్ధతి ఇది అని చెప్పడం అనేది అందరికీ రాదండి.
ఉపయోగించుకుని న్యాచురల్‌గా అలాగే. అవును.
వచ్చినా కూడా చెప్తే వినేవాళ్ళు కూడా చాలా తక్కువ మంది అండి.
<chuckles>
ఏముందిలే అంటే ఇన్స్టెంట్ అంతా అయిపోయింది లైఫ్ అనేది, ఇన్స్టెంట్ లైఫ్ అయిపోయింది ఇప్పుడు.
హ్మ్.
ఆ టాబ్లెట్ వేసుకుంటే చాలా ఉంటారు. ఇవి తీసి ఏమే ఆ ఇంట్లో ధనియాలు ఉంటాయి, ధనియాలు కొంచెం దంచి ఇవ్వండి. అబ్బా ఏంటంటే నాకు ఫోన్ వస్తుంది, ఆ ఫోన్లో నేను హడావిడిగా ఉన్నాను, కొంచెం మీరు ట్యాబ్లెట్ తెప్పించుకోవచ్చు కదా, చేసేసుకోవచ్చు కదా.
<chuckles>
నిజంగా ఒక్కసారి కానీ మీ తాలూకా అవన్నీ పాటిస్తే ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి.
అవునండి.
ఆరోగ్యం అనేది మహాయోగం. ఆ యోగం రావడానికి మనం ఏం చేయాలనుకునేది, ఆ యోగం రావాలనుకుంటే భయం భక్తి రెండూ ఉండాలి సార్.
మరి స్క్రీన్ మీద అలా ఉండాలంటే కనుక ఒక పర్టికులర్ బాడీ షేప్గా ఉండాలి అని మీరు ఏం చేశారో చెప్పారు.
హ్మ్.
కానీ స్క్రీన్ మీద వెళ్ళడానికి ఆ ఫస్ట్ అవకాశం అనేది గుర్తుంటూ ఉంటుంది కదా.
యాక్చువల్గా నేను 1983 అండి, దాసరి గారు నన్ను పరిచయం చేశారు ఓ ఆర్ది ఓ మొగాడు సినిమా దాంతో.
అయ్యా! అయ్యా!
అంతకుముందు సినిమాల కోసం ట్రై చేయడం, అన్నీ చేయడం, అట్లా శోభన్ బాబు గారిని కలవడం, కృష్ణ గారిని కలవడం, అందరిని కలిసాను. శోభన్ బాబు గారు ఒక టైంలో ఏంటంటే నాకు రికమెండ్ చేయండి అంటే చేయను అన్నారు. మా ఫాదర్ నన్ను తీసుకెళ్తే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఆ పట్టుదలతోనే అటు తిరిగి అందరి దగ్గర తిరిగి, బాలచంద్ర గారి దగ్గర తిరగడం, అందరి దగ్గరికి వెళ్ళడం, ఇది చేయడం వలన అది దాసరి గారు నన్ను ఇంటర్వ్యూలోను సెలెక్ట్ చేసి 100 మెంబర్స్లో సెలెక్ట్ అయ్యానండి ఆ క్యారెక్టర్కి.
హ్మ్. హ్మ్.
సెలెక్ట్ అయిన తర్వాత వచ్చిన తర్వాత అట్లాగే 3 సినిమాలు మళ్ళీ శోభన్ బాబు గారితో హీరోగా, అంటే ఇద్దరు హీరోలు, శ్రీవారు, తర్వాత చట్టంతో చదరంగం, ఇలాంటి సినిమాలు 3 సినిమాలు ఆయనతో బ్రదర్ క్యారెక్టర్ చేస్తూ హీరోగా చేశానండి.
చేశారు.
ఒకరోజు పిలిచి ఏంటి ఫీల్ అవుతున్నావా నేను ఆ వేళ అన్నానని చెప్పేసాను అనేసరికి, అబ్బాయి లేదండి, కానీ పట్టుదల పెరిగింది, వచ్చిన తర్వాత అప్పుడు కలుద్దామని అని చెప్పేసి అనుకున్నాను.
<chuckles>
అనుకోకుండా మీ దగ్గర ఇలాగ మళ్ళీ యాక్ట్ చేయడం నాకు చాలా అదృష్టం అనిపించింది. అంటే అదే నేను ఇచ్చాను అనుకో, రెండోసారి కూడా నా మీదే నువ్వు డిపెండ్ అవుతావు, నీ ఓన్గా నువ్వు వెళ్ళావు కాబట్టి, నీ దారి నువ్వు వెతుక్కున్నావు కాబట్టి నీ దారి రహదారి అయింది, అది నీకే మంచి ఇది అవుతుంది, నువ్వు ముందుకు వెళ్ళడానికి చాలా అవకాశం, మంచి అవకాశాలు దొరుకుతాయి సరే చాలా హ్యాపీ అని.
హ్మ్. డిపెండ్ అవుతారు. హ్మ్.
ఈరోజు మనం ఇట్లా ఉన్నాం అనుకుంటే ఏం నేర్చుకున్నామంటే ఎప్పుడు సంతోషంగా ఉండడానికి చిరునవ్వు అనేది కావాలండి. నవ్వుతోనే మన తాలూకు ఉండే యాంటీ యాసిడ్స్ బయటికి పోతూ ఉంటాయి.
అవును.
ఏదైనా కోపం వచ్చినా, ద్వేషం వచ్చినా, అసూయ వచ్చినా, ఏదొచ్చినా కూడా అవన్నీ బయటకు పోవడానికి నవ్వు అనేది ఒక అస్త్రం. అది ఎప్పుడు కూడా నవ్వుతానే ఉండండి. నేను చేసే క్యారెక్టర్ అనే విలన్ క్యారెక్టర్స్ ఎప్పుడు కోపంగానే ఉండండి. చేతిలో బాటిల్ ఉండేది, లేకపోతే ఈ చేతిలో సిగరెట్ ఉండేది, ఈ చేతిలో గ్లాస్ ఉండేది, లేదంటే అమ్మాయి ఉండేది, అమ్మాయి చెంగును పట్టుకొని రావడం, లేకపోతే ఇది పట్టుకొని రావడం, ఏ ఏం రా ఏమే ఏం చేస్తున్నావే, ఇలాంటివన్నీ చేసేవాడిని. ఇవన్నీ స్క్రీన్ మీద చేసి బయటకు వచ్చారు, అబ్బాబ్బా ఇలాంటివన్నీ చేయకూడదురా బాబు, మనం ఉండాలని చెప్పేసి. ఇవి చేస్తే మనిషి తాలూకు ప్రవర్తన మారిపోతుంది.
ఇట్లా మారిపోతుంది, చేయకూడదు.
అందువలన ఇవి మనం చేయకూడదు. అది చేయకుండా ఉండడానికే మనం విలన్ క్యారెక్టర్స్ చేస్తున్నాం. అవి అవతల వాళ్ళకి చెప్పడానికి మనం ఈ క్యారెక్టర్లో మనం వాళ్ళకి సందేశం ఇస్తున్నాము.
అవునండి.
ఇది మనం ముందు పాటించాలని చెప్పేసి మనం పాటించడం నేర్చుకున్నాము.
మీకు ఆరోగ్యంగా ఉండాలి, అనారోగ్యం అంటే ఎంత భయమో మీకు ఎక్స్పీరియన్స్ అందరిని చూసి నేర్చుకున్నారు. దాని మీద హృదయం పెట్టి ఆలోచించారు కాబట్టి చక్కగా చేయగలుగుతున్నారు.
సో టిపికల్గా ఒక డేలో ఆహారం ఎలా తీసుకుంటూ ఉంటారు మీరు?
మార్నింగ్ నేను లేచిన వెంటనే హాట్ వాటర్ 2 గ్లాసులు, అంటే అప్పుడు చిన్నప్పటి నుంచి అలవాటు లేదండి.
అదేలే,
ఎక్సర్సైజ్కి వెళ్ళేవాడిని. జిమ్కి వెళ్తే దానికి ఎనర్జెటిక్ పవర్ వస్తుందని చెప్పేసి వాళ్ళు ఇచ్చే పౌడర్స్ ఉంటాయి, ఆ పౌడర్స్ వాడేవాడిని కాదండి.
అవునండి. ఓహో, ముందు నుంచి అది మీకు అలవాట్లేదు.
తేనె ఒకటి వాడేవాడిని. తర్వాత రాగి సంగటి తింటానండి ఇప్పటికీ. ఈ 3 మార్నింగ్ ప్రక్రియ అనమాట అండి. మొలకెత్తిన విత్తనాలు ఉంటాయి కదండి, అవి తింటానండి.
విత్తనాలు, స్ప్రౌట్స్
బొప్పాయి ఒకటి తింటానండి.
మంచిదండి బాగా.
బొప్పాయి మార్నింగ్ కంపల్సరీగా 2-3 పీసులు అలా తింటాను. మధ్యాహ్నం అయితే ఇంకా చపాతీలు మీరు అంటే అది మంచిదో కాదో నాకు తెలీదు, మామూలుగా 2 పుల్కాలు తింటానండి.
చపాతీలు తినొచ్చండి. గోధుమ పిండి అంటే మల్టీగ్రెయిన్ పిండితో చేసుకోమంటాం, అచ్చంగా గోధుమ మైదా కాకుండా 3 గోధుమలతో చేసుకోవచ్చు.
Correct sir.
దానికంటే ఇంకా మల్టీగ్రెయిన్ ఇంకా మంచిదని చెప్తాం.
Yes yes yes, అది ఒకటండి. తర్వాత రైస్ కొంచెం కంపల్సరీ తింటాను సార్. అది తినకపోతే మనకి ఏదో అలా ఉంటుంది.
అవును,
పెరుగు కొంచెం వేసుకుంటాను కంపల్సరీగా ఇది.
మంచిదండి.
తర్వాత అరటిపండు తింటా. ఇది నా మధ్యాహ్నం తాలూకా. కాకపోతే దీనికి ఏంటంటే తిన్న తర్వాత కూడా ఒకసారి భయంగా ఉంటుంది, మనం తినేస్తున్నాం ఏమో ఇదేమవుతుందో,
ఏమవుతుంది అనేది.
ఏమవుతుందో.
ఎందుకు మనం ఈ వయసులో అవసరమా అని అనిపిస్తుంది. దానికి అంటే అది కరెక్ట్గా మిమ్మల్ని అడగాలనుకున్నాను.
అయ్యా
హాట్ వాటర్ ఫుల్గా తాగేసి వామిటింగ్ చేస్తానండి.
కక్కేస్తారు, వామన ధౌతి అంటారు.
వామన అది చేస్తాను సార్. అది చేసేసి ఒక 3 months తర్వాత ఎనిమా ఒకటి చేస్తాను.
ఆహా,
ఈ రెండు కొంచెం అంటే కొంచెం కొంచెం చేస్తూ ఉంటాను, కానీ దేన్ని కూడా పర్టికులర్ టైం అయింది, 3 నెలలు అయింది అలాగని మళ్ళీ పెట్టుకోనండి.
అది ఎప్పటికీ కంటిన్యూ అవ్వాలి, మంచి అలవాట్ల.
అదే అప్పుడప్పుడు కంటిన్యూ, ఎప్పుడైనా మనకు అనిపిస్తే చేస్తూ ఉంటాను. ఇప్పుడు మొన్నటి వరకు కొంచెం నాన్ వెజిటేరియన్ తినేవాడిని. ఇప్పుడు ఒక 6 నెలల నుంచి, ఒక 5 నెలల నుంచి నాన్ వెజిటేరియన్ మానేశాను. ఇంట్లో వాళ్ళందరూ అలా చూస్తున్నారు, ఏంటి నువ్వేంటి యోగి అయిపోయా అన్నాడు.
<chuckles>
<laughs>
ఏదైనా కూడా కాలం తీసుకొస్తే కాలం తీసుకెళ్ళిపోతుంది. ఆ రెండు ఎవరు ఆపలేరండి.
అవును.
మరి బాలాజీ గారు, ఇప్పటివరకు మీరు ఫుడ్ హ్యాబిట్స్ అన్నది మీరు ప్రముఖ వ్యక్తుల దగ్గర నేర్చుకున్నది, లేదంటే మీ స్వతహాగా మీ అనుభవం వల్ల నేర్చుకున్న విషయాలు ఏంటో చెప్పారు. కానీ ప్రతి ఒక్కరికి జీవితం సాఫీగా జరిగిపోవాలంటే కొన్ని జీవిత పాఠాలు కూడా నేర్చుకోవాల్సి వస్తూ ఉంటుంది. అవి కొన్ని గుర్తుండే ఉంటాయి కదా. బాలాజీ గారు, జీవిత పాఠాలు అంటే మీకు అంటే కొంతమంది కొన్ని వ్యక్తులు ఆ రోజు ఆ మాట చెప్పారండి, అది నా జీవితాన్ని మార్చింది, ఆ రోజు ఆ మనిషి ఆ మాట చెప్పడం వల్ల నేను నా నడవడిక మార్చుకున్నాను, ఇలా అనుకుంటూ ఉంటాం కదా. అలా మీకు ఏమన్నా కొన్ని పాఠాలు గుర్తుంటే చెప్తారా?
అంటే జనరల్గా ఏ రోజు ఆ రోజే నాకు గుర్తుంటుంది.
మీరు చెప్పిన వింటాను, సార్ చెప్పిన వింటాను, అక్కడ వెళ్ళిన మనిషి ప్రతి మనిషి చెప్పిన ఏదైనా కూడా దాన్ని రిసీవ్ చేసుకుంటాను. ఓకే, ఇలా ఉండాలి, ఇలా చేయాలని చెప్పేసి అని అనుకుంటాను. అలా మారినవి ఉన్నాయి. ఇప్పుడు నా జర్నీలో ఏంటంటే నేను ఎక్కువ సినిమాకి వచ్చిన తర్వాత నా జర్నీ అంతా సినిమాలోనే వెళ్ళిపోతూ ఉండేది. 87లో సినిమా తీసాను, సినిమా ఫ్లాప్ అయింది, ఆన్ రోడ్డు వచ్చేసాను. రోడ్డుకు వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని లైమ్ లైట్లో తీసుకురావడానికి నా మళ్ళీ 6 years 7 years పట్టిందండి. దాని తర్వాత ఫ్యామిలీ ఇదంతా వీళ్ళందరూ కొంచెం ఉండడం, వాళ్ళు చూసుకోవడం, ఇదంతా డెవలప్మెంట్. రెస్పాన్సిబిలిటీ అనేది ఫ్యామిలీకి ఉంటుంది, రెస్పెక్ట్ అనేది ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి.
అవునండి,
ఇచ్చేది అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంతే.
వచ్చేస్తుంది.
నన్ను ఎవరైనా అడిగితే నువ్వేంట్రా అలాగే ఉన్నావు ఇంకా 120 వరకు బతుకుతాను రా అన్న.
<laughs>
సార్ చాలాసార్లు చెప్పారు, కాన్ఫిడెన్స్ లెవెల్ ఎప్పుడు కూడా మనిషిని ఉత్తేజపరుస్తుంది, మనిషిని ఆరోగ్యవంతులను చేస్తుందని చెప్పేసి మీరు చాలాసార్లు చెప్పారు.
అవునండి.
మరి ప్రతి మనిషిలోనే శక్తి ఉంటుంది, నేను ఒక్కడనే కాదు అని కూడా డాక్టర్ గారు ఒప్పుకుంటూ ఉంటారు. మరి ఆ వ్యక్తి నుంచి శక్తికి మనం మారాలంటే గనక లోపల ఎలాంటి గుణాలను అంచుకుంటే బాగుంటుందో చెప్తారా?
ముందుగా మనం మన తోటి వాళ్ళు, మన సమాజం, అందరం ఒక ఫ్యామిలీ, ఒక భగవంతుడి సంతానంలాగా భావిస్తాం కదా భారతీయ సాంప్రదాయంలో. నా వల్ల ఎదుటి వ్యక్తికి దుఃఖం కలగకూడదు, నా వల్ల ఎదుటి వ్యక్తికి ఏ విధమైన బాధ కలగకూడదు. వాళ్ళకి నేను లేచిన దగ్గర నుంచి పడుకునేవారు ఎవరికీ నా వల్ల ఎంత కూడా నొచ్చుకునేటట్టు, వాళ్ళు నన్ను ఏదైనా ఇంకో నెగిటివ్గా భావించేటట్టు నా ప్రవర్తన ఉండకూడదు అనుకుని ప్రతి నిమిషం దాన్ని పెట్టుకుని ఉంటే కాస్త జాగ్రత్తగా మాట్లాడతాం, జాగ్రత్తగా మన ఆలోచనలు ఉంటాయి, మన నడవడిక కూడా బాగుంటుంది.
అవును.
ఇది ప్రతి ఒక్కడు కనుక జీవితంలో అవలంబించుకోగలిగితే అందరూ కోరుకునేది ఆనందాన్నే. పాపం అందరికీ అందరూ కోరుకుంటున్నారు ఆనందాన్ని. ఎంతమందిని ఇస్తున్నాం ఎదుటి వాళ్ళకి? మనసులో అనుకుంటే పెద్ద కష్టమైన విషయం కాదు, రిమైండ్ చేసుకుంటూ ఉండాలి. ఇట్లాంటి ఇష్టమైతే జీవితం బాగుంటుంది.
బాలాజీ గారు, మరి మీ ఫిట్నెస్ లెవెల్స్ చూస్తే కనుక అనారోగ్య సమస్యలు రావేమో అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ శరీరం అన్న తర్వాత ఖచ్చితంగా సమస్యలు వస్తూనే ఉంటాయి. మరి అలా మీరు మీ ఆరోగ్యానికి సంబంధించి డాక్టర్ గారిని ఏమైనా ప్రశ్నలు అడగాలనుకుంటున్నారా?
కిడ్నీకి సంబంధించిన కొన్ని అన్నిటికీ కూడా డైల్యూట్ అదే కదా సార్,
అయ్యా అవునండి, ప్యూరిఫికేషన్ చేస్తుంది కదా.
ప్యూరిఫికేషన్ చేసేది. ఆ కిడ్నీకి ఏం చేయాలి, ఏం తినాలి, ఎలా ఉండాలి, అదొకటి కావాలి సార్.
ఈ మధ్య కిడ్నీలు చెడిపోవటం, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చాలా ఎక్కువైపోయింది.
అవునండి.
చాలా డయాలసిస్లు, లైఫ్ టైం ఇట్లాంటివి. దానికి ప్రధానంగా శత్రువు salt, Non vegetarian food.
okay.
వీటి విషయంలో కొంచెం అటెన్షన్ పెడుతూ వాటర్ ఎక్కువ తాగాలి. వాటర్ ఎక్కువ తాగినప్పుడు ఏమవుతాయి అంటే కిడ్నీలు శరీరానికి అవసరానికి సరిపడా ఉంచుకుని ఎక్కువైంది కాబట్టి నీరు, ఎక్కువైన నీటిని బయటికి పంపించే క్రమంలో ఎక్కువైన వేస్ట్ని కూడా ఆ నీళ్ళలో పెట్టి బయటికి పంపించేస్తుంది యూరిన్ ద్వారా.
ఓకే.
అప్పుడేమవుతుంది, బ్లడ్లో ఎక్కువైపోయి బాడీకి హాని కలిగించే సోడియం కానీ, ఎక్సెస్ విటమిన్స్ కానీ, ఎక్సెస్ కెమికల్స్ కానీ, టాక్సిన్స్ కానీ, వేస్ట్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదండి. మన బాడీలో చెత్త అంతటిని కిడ్నీలు ఫిల్టర్ చేసి యూరిన్లో పెట్టి పంపిస్తాయి. నీళ్లు తాగితే యూరిన్ వస్తుందని నీళ్ళే తాగకపోతే మరి చెత్తను ఎటు పంపిస్తాయి కిడ్నీలు చెప్పండి? వాటి డ్యూటీ చేయటానికి మనం అవకాశం ఇవ్వటంలా. అందుకని యూరిన్ బాగా రావాలి, తెల్లగా రావాలి, ధారగా రావాలని మనం నీళ్లు బాగా త్రాగాలి. అందుకని ఎంతెంత నీళ్లు త్రాగుతూ ఒక 4-5 లీటర్ల దాకా నేను చెప్తాను త్రాగమని రోజు. యూరిన్ అట్లా ఫ్రీగా పాస్ చేస్తుంటే ఏ రోజు వేస్ట్ ఆ రోజు కిడ్నీలు హాయిగా ఫిల్టర్ చేసేసి తొలగించేస్తాయి. మనం పాస్ చేయమనుకోండి సరిగా, ఇవన్నీ లోపలే ఉంటాయి. మళ్ళీ వీటిని వడకట్టిన దాన్నే మళ్ళీ వడకట్టాలి, వడకట్టిన దాన్నే మళ్ళీ వడకట్టాలి, బయటకు పంపడానికి ఛాన్స్ లేక కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి, ఫిల్టర్లు డ్యామేజ్ అవుతాయి, షింక్ అయిపోతాయి. ఎక్కువ ఉప్పు తిన్నాం అనుకోండి, కిడ్నీలోకి వెళ్ళే బ్లడ్ వెజల్స్కి బ్లడ్ సప్లై కూడా డ్యామేజ్ అవుతుంది.
డ్యామేజ్ అవుతారు.
బ్లడ్ వెళ్ళకపోతే కిడ్నీలు ఇంకెక్కడి నుంచి తీసుకుంటాయండి వేస్ట్ని? అందుకని సాల్ట్ అనేది మెయిన్ డేంజర్. ఈ మధ్య ఏంటంటే టేస్ట్గా ఉందని జాంకాయ మొక్కల్లో ఉప్పు, మొక్కజొన్న కండకు ఉప్పు, నేరేడుకాయల్లో ఉప్పు, ఇక కనపడ్డ ప్రతి దాంట్లో కొంతమంది మందు తాగేటప్పుడు ఉప్పు నాక
సాల్ట్ ఎలా రాస్తూ ఉంటారండి. అవునవును.
యాడెడ్ సాల్ట్ ఇంట్లో చాలక ఇది కూడా ఇక ఎక్కువైపోయింది అనుకోండి, తక్కువ ఏజ్లో కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి.
యెస్. అదే. ఓకే.
నాన్ వెజిటేరియన్ ఎక్కువ తింటే యూరిక్ యాసిడ్ లాంటిది ఎక్కువ తయారవుతుందండి. యాసిడ్ అనేది కిడ్నీకి ఎక్కువ డ్యామేజ్ చేస్తుంటుంది. మళ్ళీ జాయింట్స్నే కాదు కిడ్నీస్ కూడా ఎఫెక్ట్ అవి. కొంచెం ఇట్లాంటి 2-3 విషయాలు అటెన్షన్ పెడితేనండి ఎప్పుడు కిడ్నీలు చెడిపోకుండా ఉంటాయి.
ఇప్పుడు బీపీ రాకుండా ఉండాలనుకుంటే ఏమైనా ఈ వాడే దాంట్లో ఏమైనా ఉన్నాయా సార్?
మానసిక ఒత్తిడితో బీపీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి.
ఓకే.
స్ట్రెస్, టెన్షన్ తీసుకునేటప్పుడు రక్తనాళాల సంకోచ వ్యాకోచాల్లో వ్యాకోచం తగ్గిపోతుంది, సంకోచం ఎక్కువైపోతుంది స్ట్రెస్ టెన్షన్ వల్ల. సాగలేకపోతే ఇరుకు మార్గం అయిపోతుంది. ఇరుకు మార్గం గుండా గుండె తోయాలనేసరికి ప్రెషర్ ఎక్కువ అప్లై చేయాలి, అదే బీపీ రేజ్ అవటం అనమాట. అందుకని ఇటు ఉప్పు అటు ఆలోచనలు, ఈ రెండు ప్రధానంగా బీపీ రావటానికి కారణమవుతున్నాయండి.
సార్ ఇప్పుడు ఇది ఏదండి అతిమూత్రం అంటే ఒక్కొక్కసారి వీళ్ళకి మూత్రం వెళ్ళేటప్పుడు తెలియకుండా ఆపుకోలేరు, అన్కంట్రోల్డ్ వస్తుంది కదా, వాళ్ళకి ఏంటి సార్ కొంచెం?
అవునా, అన్కంట్రోల్డ్గా వైద్యంలో మందులు అనేది యూరిన్ కంట్రోల్ చేయటానికి ఉండదండి.
ఓకే.
అంటే ఒకసారి అతిమూత్రం వచ్చాక ఆపుకోలేకపోవటం అనేది వస్తే ఇక లైఫ్ టైం అంతే.
అంతేనండి ఇది?
కానీ ఈ naturopathy విధానంలో బ్లాడర్ మీద నరాల కాడ కంట్రోల్ వచ్చేటట్టు కొన్ని ఆసనాలు, ఎక్సర్సైజ్ సులభంగా చేసే ఉంటాయండి.
ఓకే.
అలాంటివి చేసుకుంటూ కొన్ని ఆహారపు అలవాట్లు కొంచెం మారిస్తే కంట్రోలింగ్ పెరుగుతుంది. 2-3 నెలల్లో ఫలితం బాగా వస్తుంది.
ఫలితం బాగా వస్తుంది.
చాలామంది కొంచెం 60-70 లోపు వాళ్ళకైతే పూర్తి ఫలితాన్ని కూడా పొందవచ్చు. ఇక 70 దాటిన వాళ్ళకి రిజల్ట్ అంతా రాదు.
బాగా
అంటే అప్పటికే డ్యామేజ్ అయ్యాక వస్తారనుకోండి, ఇంక బాడీ చేంజ్ అవ్వడం అనేది అంతగా ఉండదు అనమాట అక్కడ.
పచ్చి ఇవి ఎక్కువ తినమని
చెప్తామండి.
చెప్తా ఉన్నారు. అంటే నాకు అనిపించి అడుగుతున్నాను సార్.
అయ్యా అయ్యా
ఆ పచ్చి తినడం వల్ల ఆమ్లం అనేది అంటే దాంట్లో జిగురు కానీ లేకపోతే ఒక రకమైన పసర కానీ అంటారు కదండి.
అవునండి.
పసర మనకి లోపల చేరదంటారా? ఏంటి అసలు దానివల్ల కొంచెం నాకు అది కొంచెం అడగాలనుకున్నాను.
సహజంగా పచ్చివి పసర టేస్ట్ కనిపిస్తాయి మనకి సహజంగా.
పసర టేస్ట్ కనిపిస్తుంది.
ఈ పసర పట్టుకోదండి, అది లాలాజలం కలిసేసరికి, పొట్టలో యాసిడ్స్ కలిసేసరికి అది బ్రేక్ డౌన్ అయిపోతుంది.
ఓహో! ఓకే.
ప్రకృతి మాత తయారు చేసిన ఆహారాలు, ఆ మాత బిడ్డలం కదా, బిడ్డకి ఏది కావాలో, ఏది అరుగుతుందో, ఏది శరీరానికి లాభమో ఇవన్నీ ఆహారంలో పెట్టి అందించింది.
హ్మ్.
దాని మీద మనకి సందేహం ఎక్కువ వస్తున్నది. అసలు పట్టుకుపోయే ఆహారాలు ఉన్నాయి.
హ్మ్.
నూనె రక్తనాళాల గోడల్లో పట్టేస్తుంది, నెయ్యి పట్టేస్తుంది.
ఆ! ఆ!
అంటే మనకు అలవాటు అయిపోయి పాపం మంచిని అనుమానించడం ఎక్కువైంది, చెడుని అనుమానం లేకుండా తీసేసుకోవటం హ్యాబిట్ అయ్యింది.
ఆ! ఓకే.
అవును.
ఇప్పుడు పొటాషియం లెవెల్స్ పెరిగినాయి అనుకోండి. మనిషిలో పొటాషియం లెవెల్ పెరిగితే దానికి ఏంటి సార్ మనకి మెడిసిన్ అంటే మీ ద్వారా తగ్గించడానికి?
అవునండి. తగ్గించాలంటే అంటే ఆహారాన్ని వండిన తర్వాత ఆ నీళ్లు తీసేయటం, బాగా వండి తీసుకోవటంలో వేడికి పొటాషియం ఆవిరిలో పోతుంది, వార్చినప్పుడు నీళ్ళల్లో వల్లిపోతుందండి.
ఆ! ఓకే. ఓహోహో! ఓకే.
పొటాషియం లెవెల్స్ తగ్గిపోతాయి. న్యాచురల్ ఫుడ్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఆ!
బాడీకి ఎంత కావాలో అంత తీసుకుంటే ఎక్సెస్ అది వదిలేస్తుంది. కొన్ని రకాల అనారోగ్యమైన సమస్యల్లో పొటాషియం బయటికి సరిగ్గా బాడీ పంపలేదు, కిడ్నీలు డ్యామేజ్ అయినప్పుడు అట్లా ఇట్లా ఎక్కువ అవుతుంటాయి.
యెస్. యెస్.
అందుకని వాళ్ళకి కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి, పొటాషియం ఎక్కువైన వాళ్ళకి నీళ్లు వార్చేసి తీసుకోమంటారు, బాగా వండి తీసుకోమంటారు,
ఆ!
హ్మ్.
ఫ్రెష్గా పచ్చిగా తినొద్దంటారు. అది కరెక్ట్ అట్లాంటి వరకు అప్పుడు.
ఓకే. ఆ! అది ఇట్లాంటి అడగాలనిపించిందండి కొంచెం అది.
మంచిదండి. అవునండి, అవును. మీలాంటి వారు అడిగటం వల్ల ఎంతోమందికి ఇది కనువిప్పు కలుగుతుంది ఇట్లాంటి విషయాల పట్ల.
ఆ! ఇప్పుడు చాలామంది వేడి నీళ్ళు స్నానం చేస్తూ ఉంటారు.
అయ్యా
ఇప్పుడు చాలామంది స్కిన్ డిసీజెస్ కూడా చాలా ఎక్కువ ఎక్కువ కనబడుతున్నాయండి.
అయ్యా అవునండి అవునండి.
వేడి నీళ్ళు స్నానం చేయడం వలన ఆరోగ్యమా కాదా అని?
వేడి నీళ్ళ స్నానం అనేది ఆరోగ్యాన్ని ఇవ్వటానికి, లాభాన్ని ఇవ్వటానికి మంచిదేనండి. కొన్ని సందర్భాల్లో నష్టాన్ని కూడా ఇస్తుంటాం.
హుహు.
చన్నీళ్ళ వల్ల అసలు నష్టమే ఉండదు, వేడి నీళ్ళ వల్ల నష్టాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఒంటికి నొప్పులు ఉన్నప్పుడు, ప్రయాణ బడలిక ఉన్నప్పుడు,
హ్మ్.
ఆ! అది.
జ్వరం ఉన్నప్పుడు, లేకపోతే అంటే ఆయాసం ఉన్నప్పుడు, శ్లేష్మాలు దగ్గు కఫాలు ఉన్నప్పుడు వేడి నీళ్ళ స్నానం అప్పుడు చాలా లాభాన్ని ఇస్తుంది.
ఓకే.
వేసవికాలంలో ఎయిర్ కూలరు, ఏసీ అంత హాయినిస్తుంది, అట్లా ఇస్తుంది అనమాట. అదే వేడి నీళ్ళ స్నానం నెత్తికి పోసారనుకోండి, వేడి వేడిగా ఒంటికి బాగుందని, జుట్టు విరిగిపోతుందండి,
హుహు. హుహు. ఆ!
హ్మ్.
జుట్టు కలర్ మారిపోతుంది, జుట్టు రూట్స్ డ్యామేజ్ అయిపోయి జుట్టు ఎక్కువ ఊడిపోతుంది.
డ్యామేజ్.
ఎక్కువ మందికి జుట్టు పోవటానికి కూడా కారణం కూడా వేడి వేడి నీళ్ళు నెత్తికి పోసి షవర్ కింద నుంచి ఉంటారు. అందుకని బాడీకి వేడి కొంచెం కాలే కాలే కొంతమంది బాగా అలవాటు పడతారు, అంత మంచిది కాదు.
హ్మ్.
గోరువెచ్చని కంటే కొంచెం వేడి బాడీకి మంచిది. రోజు చన్నీళ్ళ స్నానం ఉదయం పూట శ్రేష్టం అండి, ఎక్సర్సైజులు పనులు చేస్తాం కాబట్టి. సాయంకాలం అలసిపోయి వస్తాం కాబట్టి కాస్త వేడి నీళ్ళ స్నానం బాడీకి మంచిదండి.
అదే.
ఈ విచక్షణ తెలిసి వాడుకుంటే ఆరోగ్యం.
బాలాజీ గారు, మా ఆహ్వానాన్ని మన్నించి మా కార్యక్రమాన్ని విచ్చేసి ఎన్నో విషయాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు. అలాగే zee telugu తరపు నుంచి ఒక చిన్న చిరుకానుక. విన్నారు కదండి, ఎంతో ఆరోగ్యభరితంగా సాగిపోయిన ఈ రోజు ఎపిసోడ్ని. మరి బాలాజీ గారు చెప్పినట్టుగానే మనందరికీ కూడా శరీరం పైన కాస్త భయం భక్తి ఉంటేనే ఆరోగ్యం వస్తుందంటున్నారు కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మరిన్ని విశేషాలతో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
నమస్కారం.
నమస్కారం.